అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలు ఎవరైతే 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదువుతున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పిందండి. అదేంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఉచితంగా అయితే ఇన్ఫోసిస్ ట్యాబ్లను అయితే అందిస్తామని అయితే చెప్పడం జరుగుతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి లోకేష్ గారు అయితే విద్యాశాఖ మంత్రిగా ఉన్న విషయం అయితే తెలిసిందే అండి. అయితే జగన్ గారు ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు కూడా జగన్ గారి ప్రభుత్వంలో అయితే మనకి ముఖ్యంగా ట్యాబ్ల పంపిణీ అనేది 8వ తరగతి పిల్లలకి అయితే చేశారండి. సో ఎనిమిదో తరగతి పిల్లలకి 2 ఇయర్స్ అయితే ఇచ్చారు. మొదటి విడతగా 8వ తరగతి పిల్లలకైతే అందించారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చే ఇయర్ 8వ తరగతి పిల్లలకైతే అందించారు. ఈ విధంగా వాళ్ళు 10th వెళ్ళేటప్పటికి అప్డేట్ అవుతారనే ఉద్దేశంతో వాటిని అందించడం జరిగింది. అయితే దీనివల్ల కొంతమంది స్టూడెంట్స్ అయితే దాన్ని మంచిగా వినియోగించుకున్నారు. యూట్యూబ్ ద్వారా లేదా ఆన్లైన్ ద్వారా లెసన్స్ అయితే విన్నారు, వాళ్ళ జీవితాలను అయితే మెరుగుపరుచుకుంటున్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు దాని ద్వారా చెడు మార్గాలు అయితే పడుతున్నారు. దీనిని ఉద్దేశించే లాస్ట్ టైం గవర్నమెంట్ గెలిచిన తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ ట్యాబ్లు అనేది అంత మంచి పద్ధతి కాదు అని అయితే చెప్పారు. సో ఈ ట్యాబ్లు అనేవి వెనక్కి తీసేసుకోవడం మంచిది అని చెప్పేసి ఛానల్ అయితే డిబేట్ కూడా నడిచింది దీనికి సంబంధించి. అయితే ఇంక ట్యాబ్ల పంపిణీ అయితే ఉండదు అని అనుకున్నాము. కానీ అకస్మాత్తుగా అయితే నిన్న వచ్చిన న్యూస్ ఆర్టికల్ అయితే మనకి ట్యాబ్ల పంపిణీ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందని అయితే తెలిసిందండి. అయితే ఆ గవర్నమెంట్ ని వద్దని చెప్పి పిల్లలు పాడైపోతారని చెప్పి మళ్ళీ ఈ గవర్నమెంట్ అదే తీసుకురావడం, అది కూడా 6th to 9th అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ట్యాబ్లు ఇవ్వడం అనేది ఒక మంచి పద్ధతే. మా పిల్లలు కూడా 8th class లో ఉన్నప్పుడు ట్యాబ్లు అనేవి ఇచ్చారు. సో అయితే ట్యాబ్లు అనేవి ఇచ్చారు, కానీ మా పిల్లలు 8th class లో ఉన్నప్పుడు ట్యాబ్లు ఇచ్చినప్పుడు అయితే మా పిల్లలు కూడా 8th class లో ఇచ్చారు. వాళ్ళ ముందు బ్యాచ్ కి సిమ్ స్లాట్ ఉండేలా ఇచ్చారండి. ఈ బ్యాచ్ కి అయితే సిమ్ స్లాట్ లేదు. అలాగే యూట్యూబ్ కంటెంట్స్ ఇవేమీ చూడడానికి లేకుండా ఓన్లీ బైజూస్ యాప్ మాత్రమే ఉండేలాగా అడ్మిన్ లాక్ పెట్టి ఇచ్చారండి, ఎవరు చెడుదారి పట్టకుండా. అయితే అవి అయితే ఇప్పుడు మా పిల్లలు 10th class కదా, ఓన్లీ యూట్యూబ్ లో మ్యాథ్స్ లెసన్స్ అవి వినడానికి అయితే వినియోగిస్తున్నాము. అలాగే కొంతమంది మంచిగానే ఉపయోగించుకుంటారు, అలాగే కొంతమంది చెడుగా కూడా ఉపయోగించుకుంటారు. అలాగే కొంతమంది సినిమాలు అవి చూస్తుంటే హెడ్ మాస్టర్స్ కూడా తీసేసుకుని మీ పేరెంట్స్ ని తీసుకురమ్మని చెప్పి కొంతమందికి అయితే కబురు కూడా పెట్టారు. లాస్ట్ టైం నేను స్కూల్కి వెళ్ళేటప్పటికి చాలా మంది పిల్లలు వారి పేరెంట్స్ ని కూడా తీసుకొచ్చారు. వాళ్ళకి ఒకటే చెప్పారు, మాస్టర్ గారు నేను ఎవరికి కూడా ట్యాబ్ ఇవ్వము ఎగ్జామ్స్ అయ్యే వరకు, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి సంతకం పెట్టి తీసుకెళ్ళండి అని చెప్పారు. సో పేరెంట్స్ కూడా దీనికి ఒప్పుకున్నారు చాలా మంది. మా ట్యాబ్లు అయితే మా దగ్గరే ఉన్నాయి, ఎందుకంటే మా పిల్లలకి అయితే ఒకసారి కూడా మీ స్కూల్కి అయితే ఇవ్వలేదు. సో కొంతమంది వినియోగించుకునే వాళ్ళు వినియోగించుకుంటారు, కొంతమంది చెడుగా వినియోగించుకుంటారు. అయితే ఇప్పుడు 6 నుంచి 9వ తరగతి వరకు ట్యాబ్లు అనేవి ఉచితంగా ఇస్తే పిల్లల భవిష్యత్తు మీద కొంచెం ప్రభావం పడుతుందని నా ఉద్దేశం. మంచిదే ఇవ్వడం అనేది, వాళ్ళు ఇచ్చే ఉద్దేశం మంచిదే, కానీ అందరూ ఒకలాగే ఆలోచించరు కదా. సో ఇద్దరు ముగ్గురు బాగుపడితే ఒక 15 మంది 20 మంది చెడిపోవడానికే దారితీస్తుంది. సో మేబీ 9th 8th నైన్త్ కూడా అక్కర్లేదు, ఎయిత్ నుంచి ఉంటే బాగుంటుంది. సిక్స్త్ సెవెంత్ పిల్లలకు కూడా వేస్టే, ఎందుకంటే ముందు నుంచే చెడిపోవడానికి వాళ్ళకి అవకాశం వస్తుంది. ఎయిత్ అంటే నైన్త్లో లోపు పేరెంట్స్ స్ట్రిక్ట్ రూల్స్ అవి తీసుకోవడం ఏదో ఒకటి చేస్తారనేది అయితే నా ఉద్దేశం. అంటే మా పిల్లలకి ఎయిత్లో ఇచ్చారని మీకు ఎయిత్లో ఇమ్మని కాదు, నా ఉద్దేశం ఏంటంటే, ఎందుకంటే మా అబ్బాయి కూడా ట్యాబ్ వచ్చాక కొద్దిగా చేంజ్ అయ్యాడు. వెంటనే నేను ట్యాబ్స్ తీసుకొని అవి బీరువాలో పెట్టేసి తాళాలు ఇలాంటివన్నీ చేసి వాటిని చాలా దూరంగా ఉంచడానికి 90% అయితే సక్సెస్ అయ్యానండి. ఇంకా 10% ఈ ఇయర్ నేనే తీసి ఇచ్చాను. ఎందుకంటే యూట్యూబ్లో మనకి మంచి కంటెంట్ ఉంటుందండి, మ్యాథ్స్కి సంబంధించి, ఫిజిక్స్కి సంబంధించి. అటువంటి కంటెంట్ మొత్తం డౌన్లోడ్ చేసుకుని ఆ కంటెంట్ మాత్రమే మా పిల్లలు చూసేలాగా నేను ఆ ట్యాబ్ని వినియోగిస్తున్నాను. అలా పేరెంట్స్ చూసుకోగలిగితే ఓకే, లేకపోతే ఇబ్బందే. మరి 6 నుంచి 9 వరకు అంటే పిల్లలందరూ ఇప్పటికే హెడ్ మాస్టర్స్ ట్యాబ్లు ఇచ్చిన వాళ్ళతో తలపోటు పడిపోయి మొత్తం ట్యాబ్లని వెనక్కి తీసుకొని మీ పిల్లలకి స్కూల్స్ అయ్యాక ఇస్తామని చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇటువంటి టైంలో మళ్ళీ ట్యాబ్లు అంటే హెడ్ మాస్టర్స్, టీచర్స్ ఎలా ఆలోచిస్తారో మరి అయితే తెలీదు. ప్రస్తుతానికైతే మంగళగిరిలో అయితే ప్రారంభించినట్లయితే మనకి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒక జిల్లాలో అయితే ప్రారంభం అయితే అయిపోయిందండి. నేను ఆర్టికల్లో నిన్న చదివాను. సో నాకు కొంచెం గుర్తున్నంత వరకు చెప్పాను నేనైతే. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి అప్డేట్ అండి. సో మీకు మేబీ జనవరి లోపు అందరికీ వచ్చేయచ్చు. జనవరి కల్లా అందరికీ ట్యాబ్లు పంపిణీ అయితే జరిగిపోతుందని నేను అనుకుంటున్నాను. సో వచ్చిన తర్వాత మీరేమనుకుంటున్నారు, అసలు ఇది కరెక్ట్ అంటారా కాదంటారా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మాత్రమే ట్యాబ్లు పంపిణీ అనేది జరుగుతుందండి. ఇది ఒకటి గుర్తించండి. Thanks for watching. Bye.